ఓకే, తీసుకోండి సార్. ఓకేనా?
టిడిపి నాయకులు ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు పోస్టులు చేశారని చెప్పేసి మీరు ఫిర్యాదు చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా ఆయన మీద అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టినారు. అప్పుడు దాని మీద నారా లోకేష్ గారు పెట్టినారు, అలాగే అచ్చెన్నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు, వంగలపూడి అనిత గారు, వీళ్ళందరూ కూడా ఆయన మీద చెడు ప్రచారం చేస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టేందువల్ల వాళ్ళందరి మీద కేసు రిజిస్టర్ చేయమని టూ టౌన్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇన్స్పెక్టర్ గారు కూడా ఆ కంప్లైంట్ తీసుకున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు సామాన్య కార్యకర్తల మీద అయితే ఇంతమంది వాళ్ళు పెట్టినా పెట్టకుండా వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఎక్కడెక్కడో తిప్పి వాళ్ళను వారం రోజులు 10 రోజులు వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి కేసులు పెట్టినారు. ఈరోజు మా మీద మా నాయకుని మీద కూడా కంప్లైంట్ పోస్టులు పెట్టేందుకు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళందరి మీద కూడా కేసు రిజిస్టర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు కనుక కేసు గవర్నమెంట్ ఉందని కేసు రిజిస్టర్ చేయకుంటే మేము న్యాయస్థానం ద్వారా మీ మీద ప్రెజర్ తీసుకొని వచ్చేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.